హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మెల్లమెల్లగా సూర్యుడు అయితే వస్తున్నాడు. ఎండ అయితే కొంచెం వస్తుంది, కానీ ఈ ఎండను మాత్రం అస్సలు నమ్మకూడదండి. ఇలాంటి ఎండ వచ్చిందంటే మళ్ళీ తప్పకుండా వర్షం అయితే దిమ్మర పోసేద్ది నల్లగా మూసేసి. కానీ మా ఊర్లో జనాలు మాత్రం ఎక్కడికక్కడ బట్టలు అయితే దబ్బి దిబ్బి దబ్బి దిబ్బి బాధేస్తున్నారు ఫ్రెండ్స్. మీ ఊళ్ళో మీరు అంతేనా? Hi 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 guys, morning మార్నింగే చట్నీ కోసం అయితే పోపులు వేయించుకుంటున్నాను. ఇడ్లీ అండ్ బీరకాయ చట్నీ. ఈ పచ్చిమిర్చి ఘాట్లు పెట్టకపోతే మన మొహం మీద తోలుతాయి కదండి, అందుకని ఘాట్లు పెడుతున్నా. ఇంకేంటి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయినాయా? మేమైతే కొంచెం 9 దాటాలి బ్రేక్ఫాస్ట్ చేయాలంటే. అంత పొద్దున్నే చేసినా మా ఇంట్లో తినరు, అంటే కొంచెం లేట్గానే చేస్తాను నేను. ప్రాణమున్నది నీకోసం. శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేద్దాం. ఓకేనా? స్టెప్స్ తీసేద్దామండి. ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. చూసారు కదా, ఎండ అయితే కొంచెం వచ్చింది, కానీ జనాల్ని మోసం చేస్తుంది ఆ ఎండ అయితే. నాకైతే గ్యాస్ లైట్ పని చేయట్లేదండి, అందుకే అగ్గిపుల్లతో వెలిగించుకుంటున్నాను. ఇక పక్కన చట్నీకి అయితే పోపులు వేగుతున్నాయి కదండి, బీరకాయ ముక్కలు అవిను. కొంచెం బీరకాయలు మగ్గడానికి టైం పడుతుంది. ఈ లోపు అయితే నేను ఇడ్లీ కూడా వేసేసుకుంటాను అనమాట. రెండు ఒకేసారి అయిపోతాయండి నాకు. ఇంతకీ వీడియో చూసేవాళ్ళు లైక్ చేశారా లేదా? ప్లీజ్ ఇంకా చేయకుండా ఉంటే ఒక లైక్ అయితే చేసేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి. మీకు నచ్చితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ అమ్మనైతే సపోర్ట్ చేసేయండి. మీ అమ్మ లాంటి దాన్ని ఒక లైక్ అడుగుతున్నాను, ఏం అడగట్లేదు కదండి. మీ అసలు ఏమన్నా అడుగుతున్నానో చెప్పండి, లైకే కదా, ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. చూసారు కదా, ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నానండి. ఇడ్లీ పిండి అయితే లాస్ట్కి వచ్చేసింది, ఇంక ఇవాళ లాస్ట్ అనమాట. 2 రోజుల నుంచి లైవ్లో అడిగిన వాళ్ళందరికీ ఇడ్లీ ఇడ్లీ అని చెప్తుంటే అమ్మ రోజు ఇడ్లీనే అన్నాడు ఇవాళ రాజ్ కుమారు. రోజు ఇడ్లీనే, మరి ఇంకా ఇడ్లీ పిండి అయిపోయింది కదా, రేపైతే మారుస్తానయ్యా అని చెప్పాను. అదిగోండి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. చిన్నోడైతే ఆల్రెడీ డ్యూటీకి వెళ్ళిపోయాడండి. వేస్తాను రా ఉండరా టిఫిన్ చేసి వెళ్దు కానీ అంటే లేదమ్మా నాకు లేట్ అవుతుందని వాడు వెళ్ళిపోయాడు. ఇంకా పెద్దోడికి నాకు ఆయనకి ఇంకా పిండి కొంచెమే ఉండింది కదా, వేసేస్తున్నాను అన్నమాట.
ఏదే లోపలికి ఎప్పుడు వచ్చాడు?
ఇడ్లీ అండ్ బీరకాయ చట్నీ. బీరకాయ చట్నీ చాలా హెల్తీ కదండి, కొంచెం ముదరగా అనిపించింది ఆ బీరకాయ, అందుకే చట్నీ చేసేస్తున్నాను అన్నమాట.
మనమే ఉన్నాం కదా లోపల.
ఇదిగోండి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. తర్వాత లంచ్లో కూడా బీరకాయే.
బీరకాయలు తెచ్చిన వెంటనే వండేసుకుంటేనే మనకి తాజాగా వండి బాగుంటాయి కదండి. లేకపోతే ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ తేడా వచ్చేస్తాయి. అందుకే బీరకాయలు ఒకటి, తోటకూర ఒకటి తెచ్చిన రోజునే వండేస్తాం అనమాట. ఇప్పుడైతే ఎప్పటికప్పుడు తెచ్చుకుంటున్నానండి. ఇదివరకైతే వారానికి ఒకసారి తెచ్చుకునేవాళ్ళు. ఇంకొచ్చేసి మా ఆడవాళ్ళ బుద్ధి అంటే మీరు ఇలా చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలాగే చేస్తానండి. గరిటతో తీస్తే ఎలాగన్నా ఒక ఇడ్లీ వేసి ఎంత పిండి ఉండిపోద్ది కదా, అది కూడా వదలడం ఇష్టం లేక ఇలా చేత్తో అయితే ఊర్చేసుకుని పిండి ఇడ్లీ వేసేస్తున్నానన్నమాట. మీకు కూడా ఈ అలవాటు ఉందా, లేదంటే నాకే ఉందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాటిని నేను లాస్ట్లో ఒక రేకు ఖాళీగా ఉంది కదా, బుల్లి బుల్లి ఇడ్లీలాగా వేస్తున్నానండి. మీకు సీక్రెట్ చెప్పనా, ఆ బుల్లి ఇడ్లీలే కావాలంటాడు మా పెద్దోడు. అమ్మ అవి నాకు కావాలి అంటాడనమాట. అవి వాడి కోసం అయితే వేస్తున్నానన్నమాట. లాస్ట్లో అదే పిండి అయిపోయిందని చెప్పాను కదండి, అది కూడా ఒక విషయం.
ఊడ్చి ఊడ్చేస్తే అలా బుల్లి బుల్లి ఇడ్లీలు వచ్చాయి.
అదిగోండి, అదిగో బుల్లి బుల్లి ఇడ్లీ.
కానీ మీకు విషయం తెలుసా, మా పెద్దోడు ఈ బుల్లి ఇడ్లీలే కావాలంటాడు.
ఏదో ఒక సాంగ్ అయితే అలా హమ్ చేసుకుంటూ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. మీకు తెలుసు కదా, నోట్లో ఏదో ఒక పాట అలా ఆ పొద్దు పొద్దున్నే ఏదైతే విన్నానో అదైతే అలా నోట్లో నలుగుతూ ఉంటుంది అనమాట అండి. అలా పాట పాడుకుంటూ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
అయితే మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు? మీరైతే అది కూడా కామెంట్ చేయండి, విని సంతోషిస్తాను. ఇడ్లీ అయితే అసలు తినేవారు కదండి ఇదివరకైతే. ఈ మధ్యన గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చిన తర్వాత ఇడ్లీయే బెస్ట్ అనిపిస్తుంది పిల్లలకు కూడా.
మరలండి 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 మరలండి. కొంచెం ఇంచాలి.
లేదంటే మా కోసం దోశలెయ్యి, మాకు అట్లెయ్యి అనేవారు. ఇదిగోండి చట్నీలోకి చిన్న ఇంచు అల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను చట్నీ. ఓకేనా? ఇంకేంటండి విశేషాలు? మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అంతే కదండి. ఈ 2 రోజుల నుంచి న్యూస్లో చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది నాకు.
బాగా
విజయవాడ వాసులు ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎన్ని బాధలు పడుతున్నారో, ఫుడ్కి నీళ్ళకి ఎంత ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి చాలా బాధగా ఉండిందండి.
తెచ్చి కొంచెం అంతా చింతపండు తీసుకొస్తాను. కొంచెం చింతపండు కూడా అందులో
బాధపడడం తప్ప మనం ఏమి చేయలేమనుకోండి. కొంచెం చట్నీలోకి కొంచెం చిన్న గోలికాయంత చింతపండు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
కొంచెం అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటే గట్టిగా అయిపోతుంది.
ఇష్టమైన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. మేమైతే బెల్లం వేసుకుంటామండి. మా బాబుజీ గారు అన్నింట్లోని బెల్లం ఉండాలన్నమాట.
కొంచెం బెల్లం కూడా వేస్తాం.
బెల్లం వేయలేదా అంటారు, అందుకని బెల్లాన్ని అయితే వేస్తున్నాను. ఆయనకి షుగరు, కానీ ఆయనకి స్వీట్స్ అంటేనే ఇష్టం. స్వీట్స్ అయితే తినట్లేదనుకోండి, కానీ చారులు, చట్నీలు ఇలాంటి వాటిలో మాత్రం బెల్లాన్ని అయితే యూజ్ చేస్తాను.
బెల్లం వర్షం కదా, కరిగిపోతుంది, నీరైపోతుంది.
పంచదార అయితే అసలు పంచదార పూర్తిగా అవాయిడ్ చేసామండి. పంచదార అయితే ఇంట్లో కూడా ఉంచుకోము మేము. అది కూడా చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను చట్నీలో.
బెల్లం
బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండ్ బీరకాయ చట్నీ. ఏదో ఒక పెద్ద వింతలాగా పెద్ద వెరైటీ టిఫిన్లాగా చెప్తుందేంటి అమ్మ అనుకుంటున్నారా?
చట్నీ ప్రిపరేషన్స్ అయిపోయాయి.
వెరైటీలు తింటే పడతనే ఏంటండి ఇప్పుడు. <laughs> ఇలా తింటేనే కొంచెంలో కొంచెమైనా ఆరోగ్యంగా ఉండగలం. వెరైటీలన్నీ తింటే ఇంక అక్కడి నుంచి ఏవ్ ఏవ్ అనుకుంటూ కూర్చోవాలి. <laughs> ఆ తర్వాత మళ్ళీ గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు తెచ్చుకుని వేసుకోవాలన్నమాట. మొత్తానికి చట్నీ అయితే రెడీ అయిపోతుంది.
చెప్పిందే చెప్తున్నానా, బోర్ కొట్టేస్తున్నానా, ఏమనుకోవద్దండి. అదిగోండి ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఈ పోపులు వేగే లోపల ఇడ్లీ ఉడికిపోయింది. ఇడ్లీ తీసేసి ప్లేట్లో పెట్టేసుకుని చట్నీ మిక్సీ పెట్టేస్తే బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది అనమాట. తర్వాత ఎవరు డ్యూటీలకి, అంటే డ్యూటీ అయితే మధ్యాహ్నం బీ షిఫ్ట్ అండి పెద్దోడికి, కానీ బయటకు వెళ్ళిపోతారు కదా ఆడపిల్లలు ఏంటండి మన కూడా ఉండడానికి, వాళ్ళిద్దరు బయటకు వెళ్ళిపోతారు, చిన్నోడేమో డ్యూటీకి వెళ్ళిపోయాడు, నేనేమో రెస్ట్ తీసుకుంటాను. <laughs> రెస్ట్ తీసుకొని మళ్ళీ 11:30కి వంట స్టార్ట్ చేస్తానన్నమాట అండి. అదొక షెడ్యూల్ అనమాట మనకి. చాలా సింపుల్ ఉంటుందండి నా వంట అయితే. అంత పొద్దుస్మాను పొయ్యి దగ్గరే కూర్చుని ఉంటారు కొంతమంది, నేనైతే అలా చేయలేండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. నేను ఎక్కువ టైం అయితే కిచెన్లో అస్సలు స్పెండ్ చేయలేను, ఆ విషయం మీకు కూడా తెలుసు.
ఇడ్లీ ఇడ్లీ
అదిగోండి వేడి వేడి ఇడ్లీ రెడీ. ఇకపోతే ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఎగ్ ఫ్రై అండ్ బీరకాయ ఫ్రై చేస్తున్నానండి.
నేను పాలైతే పోస్తా.
చూసేద్దామా? అదండి ఎగ్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఈ స్టేజ్లో కొంచెం పాలు అయితే పోసుకుంటాను. పాలు పోసుకుంటే ఎగ్ ఫ్రై చాలా కమ్మగా ఉంటుందన్నమాట.
ఆల్మోస్ట్
ఏమి లేదండి, రెండు కూరలు అంటే ఏమి లేదు, బీరకాయ ముక్కలు మగ్గిపోతే అసలు కూర ఎంత అవ్వదు కదండి. అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నాను అన్నమాట. ఒక పక్క ఎగ్ ఫ్రై వేగుతుంది, ఒక పక్క బీరకాయ ఫ్రై వేగుతుంది.
అవుతుంది.
మీకు తెలుసు కదా, ఇంటే ఒకే టైంలో రెండు పూర్తి చేసేయడం నా అలవాటు. అంతే కదండి, ఈ రెండింటిలోకి ఈరోజు రసం కూడా పెట్టాలనుకోండి, రసం కూడా పెట్టేస్తాను.
కొంచెం టైం పడుతుంది. ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది, వస్తుంది. కానీ ఆయన తినర్లేండి, చాలా తక్కువ తింటారు.
ఇదనమాట లంచ్లోకి బీరకాయ ఫ్రై. ఈ బీరకాయ ఫ్రై అర కేజీ బీరకాయలతో చేసినా సరే మొగుడు తింటే పెళ్ళాం మొఖం వేయాలండి, ఒకళ్ళు తింటే ఒకరికి సరిపోదు.
ఫ్రైలో అయితే పాలు పోస్తాను.
అందుకనే పిల్లల కోసం ఇలా ఎగ్ ఫ్రై చేసేస్తున్నాను.
పాలు పోస్తే ఎగ్ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది.
బీరకాయ ఫ్రై మనం ఎంత కష్టపడి చేసినా, ఎంత ఖర్చు పెట్టి చేసినా బీరకాయ అనేసరికి పిల్లలు కొంచెం లాగ పెడతారండి వెనక్కి.
బాగా కమ్మదనం అది యాడ్ అయ్యి చూస్తారు కదా, ఎగ్ ఫ్రై రెడీ.
అందుకనే ఇంకా అదేటి ఇదేటి వాళ్ళు సరిగ్గా తినరని చెప్పేసి ఈ ఫ్రై ఎలాగో మా ఇద్దరికే సరిపోద్ది అని చెప్పేసి నేనైతే పిల్లల కోసం బీరకాయ ఫ్రై చేయడం పెద్ద కష్టమేం కదండి.
2 మినిట్స్లో అయిపోద్దండి ఇది.
కాకపోతే మొగుడు తింటే పెళ్ళాం మొఖం వేయాలన్నట్టు ఒకళ్ళకో ఇద్దరికో వస్తుంది అర కేజీ బీరకాయలతో కర్రీ చేస్తే తినేవాళ్ళకి. మా బజ్జి గారికి పెద్ద తినాలండి, పొడి పొడిగా తినడం అలవాటు ఆయనకి. కూర అస్సలు తినరండి, షుగర్ ఉంది కదా కూర ఎక్కువ తినాలి డాక్టర్ చెప్పారు కదా అన్న చెప్తే ఆయన వినరు. ఆయనకి చిన్నప్పటి నుంచి పొడి పొడిగా తినడం అలవాటు అనుకుంటా, చాలా తక్కువ కూర వేసుకుంటారన్నమాట. అందుకని మా ఇద్దరికైతే సరిపోద్దులేండి ఇది. ఈ బీరకాయ ఫ్రై వచ్చి నేను చాలా సింపుల్గా చేస్తానండి. ముందు బీరకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఒక చిన్న ఆనియన్, ఒక 2-3 పచ్చిమిరపకాయలు అండ్ ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ముందు పోపేస్తానండి. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా. తర్వాత వచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తాను. అవి కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు యాడ్ చేస్తాను. ఈ బీరకాయలు బాగా మగ్గిన తర్వాత ముందే సాల్ట్ వేసేస్తే వాటర్ ఎక్కువ వచ్చేస్తుందండి, ఎక్కువ టైం పట్టేస్తుంది. అప్పుడు ఫ్రై కాస్త కర్రీలాగా అయిపోతుంది. మనకి ఫ్రై లాగా డ్రైగా రావాలంటే ఈ బీరకాయల్ని అలా వేయించుకుంటూ వేయించుకుంటూ లాస్ట్లో ఆల్రెడీ వేసేసానులేండి నేను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని తర్వాత మీకు అవసరం అనుకుంటే పసుపు యాడ్ చేస్తాం, అవసరం అనుకుంటే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. పచ్చి వాళ్ళకైతే కారం అవసరం లేదండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారం అయితే సరిపోతుంది. ఇదన్నమాట అండి బీరకాయ ఫ్రై అయిపోతుంది.
ఇప్పుడు వచ్చి ఎగ్ ఫ్రై ఏమి ఎలా ఉందో చూద్దాం మనం. ఇది కూడా సిమ్లో పెట్టేశాను నేను. అయిపోయిందండి ఆల్మోస్ట్. జస్ట్ ఇప్పుడు అతుక్కోవడానికి రెడీ అవుతుంది. మా పెద్దోడికి బాగా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. పిల్లల క్యారేజీలో కూడా చాలామంది ఇది ఇష్టపడతారు. ఇది ఇంకా ఈజీ అండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకొని అవి వేగిన తర్వాత కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకుని గుడ్లు కొట్టేసుకోవడం అండి. చాలా సింపుల్. కావాలి అనుకున్న వాళ్ళు గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను అవేమీ యాడ్ చేయను, పాలు పోస్తాను కాబట్టి పాలు పోస్తే కమ్మగా ఉంటుంది. ఇక ఫినిషింగ్లో గుడ్లు బాగా వేగిన తర్వాత నీసు వాసన పోతుందండి. పాలు పోసుకుంటే కూర కూడా చాలా కమ్మగా ఉంటుంది. అదిగో 2 గుడ్లకి 2 ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోద్దండి. కొంతమంది అలా కూడా వేసుకోరు, నేనైతే వేస్తాను. బాబ్జీ గారు అయితే రసం అడుగుతారు. రసం కోసం ఆల్రెడీ ఇదిగోండి తాలింపు అయితే తీసి పెట్టేసుకున్నాను. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అండ్ జీలకర్ర అండ్ కొంచెం మినపప్పు. ఈ తాలింపు వేసేసి ఒక చిన్న గిన్నెడు రసం అయితే పెట్టేస్తానండి. రసం అడుగుతారు. ఫ్రై కదా అది ఫ్రై, ఇదేమో ఎగ్ ఫ్రై, అదేమో బీరకాయ ఫ్రై, రెండింటిలోకి రసం ఉండాలి కదా, అందుకని రసం అయితే పెట్టేస్తానండి. ఓకేనా? కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రై బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చిన్నప్పుడైతే అమ్మ ఇంకొంచెం ఎక్కువ చేయొచ్చు కదా అని అడిగేవారు మా పిల్లలు. వాళ్ళకి ఇష్టం అనమాట ఇది, అందుకే ఎగ్ ఫ్రై చేశాను. ఇంకైతే బీరకాయ ఫ్రై చేస్తాను కదా, ఇది కూడా ఇంకా
మొత్తానికి బీరకాయ ఫ్రై అయితే డ్రైగా రెడీ అయిపోయిందండి. ఇక మనం చారు పెట్టేసుకోవడమే.
చేయొచ్చండి. నాకు కూడా చాలా ఇష్టము, ఎలా చేసినా ఇష్టమే నాకు బీరకాయ. కాకపోతే మా బాబుజీ గారికి ఓన్లీ ఫ్రై, బీరకాయ ఫ్రై ఒకటే ఇష్టం ఆయనకి, ఇంకేమీ ఇష్టం ఉండదు. అందుకని ఆయన కోసం ఫ్రై ఒకటే చేశాను అనమాట. ఓకేనా? ఇప్పుడు చారు పెడతాను, చూద్దురుగానే ఉండండి. చారులోకి చింతపండును కూడా వాష్ చేస్తానండి నేను, ఎందుకంటే అది ఎలా వస్తుందో బయట నుంచి వస్తుంది కదా అని చెప్పి వాష్ చేయడం అలవాటు చింతపండు. ముందు పెట్టేసుకున్నాను. డైరెక్ట్ తాలింపు వేసేస్తానండి రసాన్ని, మరిగిన తర్వాత కాకుండా, కొంచెమే కదా అందుకని. ఎక్కువ క్వాంటిటీ పెడితే మాత్రం చాలాసేపు మరిగించుకుని మరిగించుకుని అప్పుడు తాలింపు పెట్టుకుంటే చారు ఒకటి, ఎప్పుడు చెప్తే అదే పప్పు చారు ఒకటి, చారు ఒకటి అండ్ టీ ఒకటి, ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటాయి. నేను కూడా ఎక్కువసేపే మరిగిస్తానండి, కాకపోతే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి నా పని నేను చూసుకుంటాను. చక్కగా అది మరిగిస్తుంటుంది. ఒక కొంచెం ఎంత దిగింది అనుకోండి మనకి, మరిగిందని చెప్పేసి అప్పుడు స్టవ్ ఆపేస్తాను అన్నమాట.
ముందుగా ఆయిల్ వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి రసానికి, ఎక్కువ పడదు. నిన్నైతే పాపం మా పెద్దోడు మజ్జిగ చారు అడిగాడు. ప్రస్తుతానికి మజ్జిగ లేదు, ఉంటే చేసేదాన్ని. ఇప్పుడు వచ్చి ఫస్ట్ వెల్లుల్లి రబ్బలు యాడ్ చేస్తాను. కొంచెం స్టీల్ గిన్నె కదండి, పొగ వస్తుంది ఏమనుకోకండి. తర్వాత వచ్చి ఆనియన్స్ కొంచెం వేగాలి కదా, అన్నీ ఒకేసారి వేయండి, ఓకేనా. తర్వాత వచ్చి చారు, చారు కాదు మినపప్పు, తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఈ మూడు మాత్రం ఒకేసారి యాడ్ చేస్తాను. ఏమైనా సౌండ్స్ వినిపిస్తున్నాయి మీకు? వాషింగ్ మెషిన్ గుయ్యి గుయ్యి గుయ్యమని తిరుగుతుంది. ప్రవీణ్కి ఈరోజు డ్యూటీ త్వరగా అయిపోయింది కదండి, వచ్చేసాడు, త్వరగా అయిపోయింది అని చెప్పేసి వాడు వాషింగ్ మెషిన్లో బట్టలు వేసుకున్నాడు అనమాట. చెప్పాను కదండి మా ప్రవీణ్ పిల్లలు నన్ను పెద్దగా ఏతం పెట్టరండి, వాళ్ళు చేసేసుకుంటారు. తాలింపు వేగిపోతే నీళ్ళు పోసేసుకుని మనం ఉప్పు, కారం, పసుపు, చింతపండు అండ్ బెల్లం. ఇష్టమైన వాళ్ళు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే బెల్లం వేసుకుంటామండి, మాకు తీయగా ఉంటేనే ఇష్టం. మా సార్కే వేగిపోతున్నాయి. అయితే వాటర్ యాడ్ చేద్దాం. కూరలు ఉన్నాయి కదా సరిపోతే, కొంచెం చారు ఉంటే సరిపోతుంది, అందుకని హడావిడి ఎక్కువ చేస్తుంది. ఇవన్నీ దీంట్లోకి కొంచెం చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు, తర్వాత వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ వర్షం వల్ల ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా అయిపోయింది, కొంచెం సాల్ట్, అంతా కారం కొంచెం జస్ట్. తర్వాత వచ్చి కొంచెం బెల్లం ముక్క వేస్తానండి. బెల్లం కూడా పాకం గారిపోతుంది వర్షానికి, అంతే. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక పావు గంట వదిలేస్తే మరిగిపోతుందండి. మూత పెట్టకపోతే మాత్రం ఇల్లంతా గొట్టు వచ్చేసి దగ్గులు వచ్చేస్తాయి అందరికీ. మీ ఇంట్లో కూడా అలా వస్తుందండి? ఏమో మరి మా ఇంట్లో ఎప్పుడు చారు పెట్టినా ఇల్లంతా గొట్టు వచ్చేసి దగ్గు వచ్చేస్తుంది నాకు. అందుకే సిమ్లో పెట్టేసి వదిలేస్తానన్నమాట నేను.
అదండి నా కుకింగ్ స్టైల్, మీకు తెలుసు కదా, చాలా సింపుల్గా ఉంటుంది మన కుకింగ్ స్టైల్. ఒక పక్క బీరకాయ ఫ్రై చేశాను, ఆ పక్కన ఎగ్ ఫ్రై చేశాను. ఆ రెండు అయిపోయిన తర్వాత రసం పెట్టేశాను. ఇప్పుడు నేను జంప్ అనమాట కిచెన్ నుంచి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా లంచ్లోకి బీరకాయ ఫ్రై అండ్ ఎగ్ ఫ్రై. చాలా సింపుల్ రెసిపీ కదండి. దాంట్లోకి ఆబ్వియస్లీ రసం ఉండాలి కాబట్టి రసం పెట్టేశాను. ఓకే, బాయ్ అండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ తప్పకుండా కలుద్దామండి. ఓకేనా? Bye bye.